ఆవాజ్ ఆధ్వర్యంలో వ్యాసరచన పోటీలు, విద్యార్థులకు బహుమతులు. నేను ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న వాడినే: తాసిల్దార్ అంబటి వెంకటేశ్వర్లు. బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని దామరమడుగు జిల్లా ప్రజా పరిషత్ పాఠశాలలో ఆవాజ్ ఆధ్వర్యంలో అబ్దుల్ కలాం వర్ధంతి సందర్భంగా విద్యార్థులకు వ్యాసరచన పోటీలు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల తాసిల్దార్ అంబటి వెంకటేశ్వర్లు పాల్గొని బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు చిన్నతనం నుండి నడవడికను అలవాటు చేసుకోవాలని అన్నారు. నేను కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివి తహసీల్దార్గా విధులు నిర్వహిస్తున్నానని అన్నారు. ప్రతి విద్యార్థి ఒక గోల్ పెట్టుకుని చదవాలని సూచించారు. తహసీల్దార్ విద్యార్థులతో తన చిన్ననాటి విద్యా కష్టాలను గుర్తు చేసుకున్నారు. కార్యక్రమంలో జిల్లా, మండల ఆవాస్ కమిటీ సభ్యులు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు వెంకటేశ్వరరావు, ఫిజికల్ డైరెక్టర్ మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆవాజ్ జిల్లా కమిటీ మరియు మండల కమిటీ ఆధ్వర్యంలో మన గౌరవ రాష్ట్రపతి అబ్దుల్ కలాం జయంతి సందర్భంగా వాళ్ళు మైనారిటీ డెవలప్మెంట్ ఫోరం తరఫున ఒక దామరమడుగు జడ్పీ హై స్కూల్లో వ్యాసరచన పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క వ్యాసరచన పోటీలు కూడా అబ్దుల్ కలాం యొక్క జీవిత చరిత్ర మీద నిర్వహించడం జరిగింది. ఆ యొక్క వ్యాసరచన పోటీల్లో ఎవరైతే పాల్గొన్నారో ఈ యొక్క దామరమడుగు హై స్కూల్లో వాళ్ళందరికీ కూడా ఈరోజు బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. ఆ యొక్క బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ మైనారిటీ డెవలప్మెంట్ ఫోరం మరియు ఆవాస్ సంస్థ ఏదైతే ఉందో, నిజంగా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించి, అది కూడా మన గౌరవ రాష్ట్రపతి అయిన అబ్దుల్ కలాం గారు మన యొక్క రాష్ట్రపతి పదవికే వన్నె తెచ్చిన వ్యక్తి. అలాంటి మహనీయుడి యొక్క జీవితాన్ని మర్చిపోకుండా పిల్లల్లో దాని గురించి తెలియజేసినందుకు ముందుగా ఆవాజ్ జిల్లా కమిటీ వారికి, అదేవిధంగా దామరమడుగు జిల్లా పరిషత్ హై స్కూల్ ప్రధానోపాధ్యాయులకి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అబ్దుల్ కలాం గారు ఎప్పుడూ ఒకటే చెప్తుంటాడు, కలలు కనండి, సాకారం చేసుకోనండి. ఈరోజు మన భారతదేశం మన యొక్క ఇస్రోలో కానీ లేకపోతే డిఫెన్స్ రంగంలోనే ఇంత ముందు మనం అన్ని దేశాలతో, అంటే రష్యా, చైనా మరియు అమెరికాతో పోటీ పడగలుగుతున్నామంటే ఆ మహానుభావుడి యొక్క కృషి, ఇంకా అతనితో పాటు ఎంతోమంది యొక్క కృషి వల్ల ఈరోజు మనం ఈ స్థాయిలో ఉన్నాం. కాబట్టి అలాంటి మహనీయుడిని స్మరించుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు చేయడం నిజంగా చాలా అభినందనకీయం. ఇంకా రాబోయే రోజుల్లో ఈ యొక్క ఆవాజ్ కమిటీ కానీ, అదేవిధంగా ఈ మైనారిటీ డెవలప్మెంట్ ఫోరము వీళ్ళందరూ కూడా ఇంకా మంచి కార్యక్రమాలను చేయాలని కోరుకుంటూ నా యొక్క ఈ ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.